Triple R తర్వాత పాన్ ఇండియా రిలీజ్ అంటే ఏ రేంజ్ లో ఉండాలి? మొత్తం నార్త్ టు సౌత్ మారు మోగిపోవాలి కదా. మరి నిజంగానే దేవర అలా మారు మోగుతోందా? మొన్న మొన్నటి దాకా ఏమో గాని ఇప్పుడు నార్త్లో తారక్ నోరు విప్పినప్పటి నుంచి మాత్రం మారు మోగిపోతోంది. దేవర క్రేజ్ మామూలుగా లేదు అనే టాక్ మొదలైంది. మీరు ఎంతైనా ఊహించుకోండి, అంతకు మించి ఉంటుంది సినిమాలో అనే హింట్స్ ఇచ్చేసింది దేవరా టీం. ఆచార్య తర్వాత కొరటాల శివ దేవరని ఎలా తెరకెక్కిస్తారో అనే బెంగ ఎక్కడో మూలన ఉంది జనాలకి. కానీ ఇప్పుడు తారక్ మాటలు వింటుంటే కాన్ఫిడెన్స్ డబుల్ అవుతోంది. అనుమానాలు అక్కర్లేదు అనే చర్చ ఊపందుకుంది. దేవరా సినిమా మొత్తం ఒక ఎత్తు, లాస్ట్లో క్లైమాక్స్ ఇంకో ఎత్తు. ఇది తారక్ చెప్పిన మాట. ఏ ఒక్క యాక్షన్ సీక్వెన్స్ గురించో చెప్పడం కాదు, ప్రతి పార్ట్ అద్భుతంగా కంపోజ్ చేశారు అన్నది ఫ్యాన్స్కి పండగ తెచ్చే న్యూస్. మరీ ముఖ్యంగా చివరి అరగంట నలభై నిమిషాలు వేరే లెవెల్లో ఉంటుందంటున్నారు తారక్. కొరటాల అసలు క్లైమాక్స్ ని అలా ఎలా ఊహించారా అని ఆశ్చర్యపోయారట తారక్. అంతేకాదు, తాను సెట్లో చేసిన ఎక్స్పీరియన్స్ ని ఫ్యాన్స్ థియేటర్స్లో విట్నెస్ చేస్తుంటే ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి భలే థ్రిల్లింగ్గా ఉంటుందంటున్నారు మ్యాన్ ఆఫ్ మాసెస్. సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కానున్న దేవరకు నార్త్లో ఊపు మొదలైంది. ఓవైపు సైఫ్, మరోవైపు జాన్వీ కపూర్ తమ వంతు పబ్లిసిటీ చేయడానికి రంగంలోకి దూకారు. నార్త్ నుంచి తారక్ సపోర్టర్స్ ఎవరో చూసేవారికి ఇట్టే అర్థమైపోతోంది. ముంబై ఈవెంట్ ని చూశాక దేవర తెలుగు సినిమా మాత్రమే కాదు, పాన్ ఇండియా ప్రాజెక్ట్ అనే మాట జోరందుకుంది.